నార్మల్ ద్రాక్షకి దీనికి ఎంత కేజీ ఎంత అమ్ముతుంటారు సార్ బయట మార్కెట్?
ఈ Grapes అసలు అమ్మరు. ఈ Grapes ఎక్కడ కేజీ లెక్క అమ్మరు.
కేజీ లెక్క అమ్మరు.
ఇప్పుడు
మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతంలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియోలో సబ్జెక్ట్ వచ్చేసి ఇక్కడ మన వెనకాల కనిపిస్తున్నట్టు వచ్చేసి ద్రాక్ష తోటలు. మనందరికీ ద్రాక్ష తోటలు నార్మల్ గానే ద్రాక్ష పండ్ల గుత్తులతో ఉన్నటువంటి తోట తెలుసు, కానీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ తోట వచ్చేసి ఇది స్పెషల్ వెరైటీ. దీన్ని వైన్ కి మాత్రమే ఉపయోగిస్తుంటారు. వైన్ ద్రాక్ష అనేటువంటి ఈ తోటలో ఉన్నాము. ఈ వైన్ ద్రాక్షను సాగు చేసే రైతులతో మనం మాట్లాడలేం కాబట్టి, వాళ్ళు తెలుగులో స్పందించలేరు కాబట్టి ఇక్కడ మన తెలుగు వారు Vyavasayam పైన అనుభవం ఉన్నటువంటి వివి సత్యనారాయణ గారు ఇక్కడ వైన్ తోటలు ఏ విధంగా సాగు చేస్తారో రైతులతో నిత్యం వాళ్ళు సంభాషిస్తారు కాబట్టి వి సత్యనారాయణ గారికి అయితే ఈ వైన్ తోటలు ఏ విధంగా సాగు చేస్తుంటారు, ఈ సాగు చేసిన ఈ వైన్ తోటల నుండి ద్రాక్షని ఏ విధంగా ఉపయోగిస్తుంటారు, ఏ విధంగా వైన్ ఉత్పత్తి చేస్తున్నారు. నా చేతిలో కనిపిస్తున్నారు ఇది వైన్ బాటిల్. ఇక్కడ సాగు అవుతున్న ఈ వైన్ ద్రాక్ష నుంచి తయారు చేసినటువంటి వైన్ బాటిల్ ఇది. మరి ఇవి ఏ విధంగా సాగు చేయడం జరుగుతుంది, ఏ విధంగా వైన్ ఉత్పత్తి కావడం జరుగుతుంది, ఇక్కడ రైతులకి ఈ పంటలు సాగు చేయడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయనే విషయాలు అయితే ఈ రోజు మనతో పాటు ఉన్నటువంటి తెలుగు వారైనటువంటి సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సత్యనారాయణ. ఈ రోజు చాలా తోటలు చూస్తున్నాం సార్. ఇక్కడ వస్తున్నప్పుడు ఈ ద్రాక్ష తోటలు అనేది చాలా మందికి తెలుసు, కానీ ఈ వైన్ ద్రాక్ష అనేది ఏంటి సార్ అసలు స్పెషాలిటీ ఏంటి అసలు?
ఒగరుగా ఉంటుంది, తినడానికి యూజ్ చేది. స్వీట్ ఉండదు, స్వీట్ ఉండదు అసలు, ఓన్లీ ఒగరుగా ఉంటుంది.
స్వీట్ ఉండదు.
దీన్ని క్రష్ చేసి ప్రాసెస్ చేసి వైన్ తయారు చేస్తారు.
ఓకే,
ఇందులో వైట్ వైన్, బ్లాక్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఇదిగా ఉంటాయి. మన ఇప్పుడు ఇది వచ్చి ఇది బ్లాక్ వైన్ తయారు చేస్తారు.
ఇది బ్లాక్ వైన్ తయారైంది దీని నుంచి. వైట్ వైన్
దీంట్లో వైట్ ఉంటుంది, ఇటు వైట్ ఉంటుంది Grapes, వైట్ Grapes ఉన్నదంటే వైట్ వైన్, దాన్ని వైట్ వైన్ చేస్తారు, దాన్ని బ్లాక్ వైన్ తయారు చేస్తారు.
ఏది గ్రీన్ గ్రేప్ ఉంటుందో అది వైట్, బ్లాక్ కలర్ గా ఉన్నదాన్ని బ్లాక్ వైన్, కానీ తినడానికి పనికిరాదు అన్నట్టు, ఓన్లీ వైన్ ద్వారానే.
తిన్నాక అసలు పనికిరాదు, ఓన్లీ వైన్ మాత్రమే ప్రాసెస్ ఇచ్చేస్తారు, ప్రాసెసింగ్ కోసం ఇచ్చేస్తారు.
ఓకే, అంటే ఇక్కడ ఈ మహారాష్ట్ర ఈ నాసిక్ ప్రాంతంలో ఎక్కువ సాగు చేస్తుంటారు. మొత్తం ఎట్లా సార్, ఎంత
నాసిక్లో నెంబర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి వైన్. చాలా మంది ఫార్మర్స్ Wine Grapes ఉంటుంది, అట్ the same time తినే Grapes ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఎక్స్పోర్ట్ చేస్తారు వైన్ కూడా?
ఎక్స్పోర్ట్ వైన్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు, నాసిక్ నుంచి వైన్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
అంటే ఇక్కడ ఫ్యాక్టరీస్ ఉన్నాయా సార్ ఇక్కడ?
ఫ్యాక్టరీస్ నెంబర్ ఆఫ్ దగ్గర దగ్గర 15-20 ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఓన్లీ ఫార్మర్స్ మాత్రం ఫ్యాక్టరీస్ కూడా ఓన్లీ ఫార్మర్సే సిండికేట్ అయ్యి ఫార్మర్స్ ఓన్గా పెట్టుకుంటారు ఫ్యాక్టరీస్. ఇక్కడ సిండికేట్
ఒక 10-15 మంది రైతులు అట్లా ఎక్కువ విస్తీర్ణం రైతులు ఈ వైన్ ద్రాక్షను పండించి వాళ్ళు
ప్రొడ్యూసర్స్, ఫార్మర్ ప్రొడ్యూసర్స్ అందరు కలిపి ఒక వైన్ ఫ్యాక్టరీ తయారు చేసుకుని వాళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టు. ఎట్లా సార్ అసలు ఈ వైన్ ప్రాసెసింగ్ అని ఎట్లా జరుగుతుంది? ఫస్ట్ మనం
ఫస్ట్ ఈ చెట్టు మామూలు వైన్ చేసిన చెట్టు 1.5 ఇయర్ తర్వాత హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ పెట్టిన తర్వాత
పెట్టిన 1.5 ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయిన దాన్ని తీసుకొని వీళ్ళు ఫస్ట్ క్రష్ చేస్తారు. క్రష్ చేసి ఫర్మెంటింగ్ చేస్తారు. దాని తర్వాత ఒక చెక్క బ్యారెల్లో ఫిల్ చేసి దాన్ని వాటర్లో ఇక్కడ ఉంచి దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసి బాటిలింగ్ చేస్తారు.
వైన్ లాగా
అది చేసిన తర్వాత డిపెండ్ అపాన్ ఏజ్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది,
పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. అంటే ఎన్ని సంవత్సరాలు ఎక్కువ ఉంటే ఎన్ని సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది సార్ ఈ వైన్ మనం ఒకసారి తయారైన తర్వాత?
అంటే అంత కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. Grapes there is no validity. ఎన్ని సంవత్సరాలైనా ఉంచుకోవచ్చు,
ఎన్ని సంవత్సరాలైనా ఉంచుకోవచ్చు. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ అనేది మనకి ఎంత తగ్గుతా కొద్దీ రేటు పెరుగుతుంది అన్నట్టు.
పెరుగుతూ ఉంటుంది.
ఎంత సార్ ఈ బాటిల్స్ ఎట్లా అమ్ముతుంటారు ఇవి రేట్ ఇక్కడ?
ఈ స్టార్టింగ్ డిపెండ్ అపాన్ అంటే ఏజ్ తక్కువ ఉన్నది 400, 200, 300, 400, 450, 500 అట్లా స్టార్ట్ అవుతుంది. నీకు 2000, 2500, 3000 వరకు కూడా ఉంటుంది.
అంటే ఓకే. అంటే ఇది వైన్ ఇప్పుడు నార్మల్ గా మనం బయట తీసుకునే వైన్ లో వచ్చేసి ఆల్కహాల్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటుంది కదా సార్, ఇది
ఈ దీంట్లో యాక్చువల్గా ఆల్కహాల్ వైన్స్ లో ఉండే ఆల్కహాల్ 12.5% వచ్చేసి వైట్ వైన్ లో ఉంటుంది, బ్లాక్ దాంట్లో 13% ఉంటుంది.
13% ఉంటుంది.
ఎస్,
అసలు మనం ఈ వైన్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి సార్ మనకి?
యాక్చువల్గా బేసిక్ గా వైన్స్ వచ్చేసి గ్లామర్ కోసం అని చెప్పేసి కొంచెం ఇది చేస్తారు. బట్ లేడీస్ కూడా బాగా ప్రిఫర్ చేస్తుంటారు. హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది అని చెప్పేసి అంటారు.
షుగర్ పేషెంట్స్ లాంటి కూడా తీసుకోవచ్చు.
ఎస్, అందరు తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు షుగర్ కంటెంట్స్ ఉన్నవాళ్ళు ఇప్పుడు తక్కువగా ఉంటుంది.
దీంట్లో షుగర్ కంటెంట్స్ ఉండదు, ఉంటది కొంచెం ఉంటుంది జస్ట్.
ఇప్పుడు ఇక్కడ సాగు చేస్తారు కదా సార్, ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతుంటాయి సార్ ఈ వైన్ మొక్కలు సాగు చేయడం అనేది?
మొక్కలు అరౌండ్ నీకు ఆల్మోస్ట్ 5600 ఎవరి 3 feets 3 feets ఒక ప్లాంట్ వేస్తారు.
మొక్కకు మొక్కకు మధ్య
ఒక మధ్యలో 3 feets, ఇటు వచ్చేసి 7 feets, 7 feets
సాలుకు సాలుకి ఎంత ఉంటుంది సార్? 7 feets కి సాలుకు సాలుకి మొక్కకు మొక్కకు ఇట్లా ఒక ఎకరానికి ఎన్ని పడుతుంటాయి?
మొక్క మధ్య 3 feets వేస్తారు. ఎకరానికి దగ్గర దగ్గర 1000 1500 పైన పడుతుంది,
1000 నుంచి 1500 మొక్కలు పెట్టి వేస్తున్నాం.
Depend upon farmer.
అంటే ఈ వైన్ మొక్కలు ఎట్లా సార్, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సపరేట్ ఉంటాయి వీటికి ఏమన్నా?
ఇది సపరేట్ గా నర్సరీలో ఉంటుంది. ఈ మొత్తం గ్రాఫ్టింగ్ చేసిన ప్లాంట్సే ఉంటాయి. ఇప్పుడు రెడీ వాళ్ళు రెడీ చేస్తున్నారు.
గ్రాఫ్టింగ్,
చేసిన 1.5 year కి ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతుంది బడ్డింగ్.
బడ్డింగ్, గ్రాఫ్టింగ్ మొక్క
దీన్ని 2 times pruning చేస్తారు. ఫస్ట్ ఏప్రిల్ మంత్ లో ఒకసారి ప్రూనింగ్ చేస్తారు. ఏప్రిల్ అయిపోయిన తర్వాత అక్టోబర్ లో ప్రూనింగ్ చేస్తారు. అక్టోబర్ లో ఏదైతే ప్రూనింగ్ చేస్తారో అప్పుడు మాత్రమే పంట దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తాను. అంటే సంవత్సరం 2 సార్లు,
సంవత్సరం ఒక్కసారి పంట వస్తుంది. బట్ కటింగ్ మాత్రం 2 times చేయవలసి వస్తుంది.
2 టైమ్స్ తీస్తారు.
ఎస్,
ఏ సమయంలో ఏ వాతావరణంలో ఇది ఎక్కువ మనకి
ఈ అక్టోబర్ నుంచి మార్చి వరకు కంటిన్యూగా Grapes వస్తవి.
Grapes వస్తూనే ఉంటాయి?
స్పెషల్లీ మహారాష్ట్ర నాసిక్, ఎందుకంటే ఇక్కడ క్లైమేటిక్ కండిషన్స్ బాగా ఉంటాయి. ఇక్కడ హైయెస్ట్ 32 టెంపరేచర్, లోయెస్ట్ వచ్చేసి 7-8 ఇట్లా ఉంటుంది.
లోయెస్ట్ ఎంత ఉంటుంది సార్?
కాకపోతే మీడియం టెంపరేచర్, ఎక్కువ టెంపరేచర్ ఉంటే మళ్ళీ సన్బర్గింగ్ అని వస్తుంది. టెంపరేచర్ ఎక్కువ ఉండకూడదు, అలాగే తక్కువ ఉండదు. తక్కువ ఉంటే మళ్ళీ క్రాకింగ్ వస్తుంది.
మీడియం అంటే ఒక 15 నుంచి 20, 25
20, 25, 30 లోపు ఉంటే నో ప్రాబ్లం, Grapes అనుకూలం.
ఈ ద్రాక్షకు అనుకూలం అన్నట్టు. అంటే ఇప్పుడు ఇది హార్వెస్టింగ్ కూడా ఏ టైంలోకి రెడీ ఉంటుంది సార్ మనకి? ఇప్పుడు ఇది
జనవరి 15th నుంచి మార్చ్ 15 వరకు ఎక్కువ శాతం హార్వెస్టింగ్ చేస్తారు.
హార్వెస్టింగ్స్ అవుతున్నాయి అటు.
మనం క్లాటింగ్ చేసే డేట్ని బట్టి ఆ 180 days something ఉంటుంది. అంటే కొన్ని రోజులు 60 days నుంచి కొన్ని రోజులు 80 days అట్లా దాని ప్రాసెసింగ్ ప్రకారం దాన్ని కటింగ్ చేస్తారు.
నార్మల్ గా ద్రాక్ష సాగు చేసుకుంటే ఏంటంటే ఎక్కువ చీడపీడలు ఆశించడం వల్ల ఎక్కువ స్ప్రేస్ ఉంటాయి కదా సార్, ఇందులో ఎట్లా చేస్తారు?
ఈ దీనికైతే ఏ విధమైన స్ప్రేస్ ఉండవు, just synthetic chemicals 1 or 2 times spray చేస్తారు Wine Grapes. ఎందుకంటే దీని చీడపీడలో ఇది ఒకరిగా ఉంటుంది, అసలు స్వీటే ఉండదు. ఓన్లీ బర్డ్స్ మాత్రమే తింటాయి, మిగతా ఏం చీడపీడలు ఏమి ఉండవు దీనికి. ఆ బర్డ్స్ కోసం పైన చూసారు ఇక్కడ నెట్ వేస్తారు, బర్డ్స్ రాకుండా.
ఎక్కువ ఆశించడం. అవును, ఈ నెట్స్ వేసి బర్డ్స్ రాకుండా.
అంతేగాని చీడపీడలు వైన్ చీడపీడలు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే, ఈ నెట్ కాస్ట్ ఎంత పడుతుంది సార్? ఇది ఏంది అసలు, దీన్ని ఏమంటారు దీన్ని?
ఇది వచ్చేసి మా చేపల నెట్ ఉంటుంది కదా, fish net fish net వినియోగిస్తారు.
చేపల net, fish nets వాటిని ఇక్కడ వినియోగిస్తారు అన్నట్టు. ఇప్పుడు ఈ ద్రాక్షను సాగు చేస్తుంటారు కదా సార్, సాగు చేసినప్పుడు సరాసరి ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంటుంది సార్ ఈ వైన్ మామూలుగా?
వైన్ డ్రాప్ Grapes అయితే అన్ని 4 lakhs నుండి 5 lakhs వరకు వస్తాయి అంటారు.
డిపెండ్ లాభం ఎస్ ఓ పంట ఒక సంవత్సరానికి ఎకరానికి
లాభం మొత్తం అన్ని ఒక పంటకి సంవత్సరానికి. దిగుబడి విషయంలో ఎట్లుంటుంది సార్? ఎంత దిగుబడి వస్తుంది? ఎన్ని టన్నులు
దీనికి దగ్గర దగ్గర అంటే క్వింటాల్ లెక్క వస్తుంది. 350 400 క్వింటాల్ పైన వస్తుంది ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి? 350 నుంచి
అంటే ఫార్మర్ని బట్టి దాని యొక్క హీల్డింగ్, కొన్ని ఫార్మర్స్ కొంచెం మీడియం చేసేవాళ్ళు, కొంచెం బాగా చేసేవాళ్ళు కొన్ని 300 వస్తాయి, కొన్ని 200 వస్తాయి, కొంత 400 వస్తాయి, depend upon farmer.
అవును.
But overall అయితే Grapes లో లాస్ ఉన్నది నాకు తెలిసిన వరకు అయితే. మంచి మంచి దిగుబడులే వస్తాయి, మంచి రేట్ ఉంటుంది.
నార్మల్ ద్రాక్షకి దీనికి ఎంత కేజీ ఎంత అమ్ముతుంటారు సార్ బయట మార్కెట్?
ఈ Grapes అసలు అమ్మరు. ఈ Grapes ఎక్కడ కేజీ లెక్క అమ్మరు.
కేజీ లెక్క అమ్మరు.
ఇప్పుడు ఎవరైతే ఫార్మర్స్ ప్రొడ్యూస్ అవుతారో వాళ్ళే వైన్ కి మాత్రం తీసుకుంటారు. వాళ్ళ ఆ వచ్చిన వైన్ లో వచ్చిన ప్రాఫిట్స్ షేర్ చేసుకుంటారు.
ఇది షేర్ చేసుకుంటారు తప్పిస్తే దీని కేజీ లెక్క అమ్మేది ఏముండదు.
దీని కేజీ లెక్క ఏముండదు. అదే తినే Grapes అయితే డిపెండ్ అపాన్ క్వాలిటీ. నాసిక్ లో 80% Grapes ఎక్స్పోర్ట్ అవుతాయి యూరోపియన్ కంట్రీస్ కి. 80 rupees, 100 rupees, 150, 200 depend upon market. ఒకసారి 200 రూపీస్ ఉంటుంది. అదే తినే Grapes అంటే ఎకరానికి ఖర్చులన్నీ పోను కొన్ని కొన్ని సార్లు 5 lakhs 10 lakhs దాకా కూడా ఫార్మర్ కి ప్రాఫిట్స్ ఉంటాయి.
ప్రాఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ద్రాక్షను సాగు చేసినప్పుడు నీటి యాజమాన్యం ఎట్లుంటుంది సార్? ఇక్కడ ఏ పద్ధతిలో వాటర్ Dripping system ఉంటుంది?
ఈ complete dripping system. మేజర్ ఫర్టిలైజర్ కూడా ఓన్లీ వాటర్ సోలబుల్ ఫర్టిలైజర్స్ మాత్రం యూజ్ చేస్తారు. మిగతాయి అంటే ఇలా షెడ్యూల్ ఇస్తుంది ఎన్సీఆర్, నేషనల్ గ్రేప్ వాళ్ళు షెడ్యూల్ ఇస్తారు, దాని ప్రకారం ప్రొసీడ్ అవుతారు.
గ్రేప్ రీసెర్చ్ వాళ్ళు. ఓకే, అంటే నీటి ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంటుంది సార్ ద్రాక్ష?
మీడియం మీడియం నీట్గా కాకపోతే కావాలి, ఎందుకంటే Horticulture కదా.
మీడియం లెవెల్. అవునవును,
ఇప్పుడు పనులు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటర్ ఎక్కువ కావాలి, ఉంటే సరిపోతుంది,
తేమ శాతం ఉంటే సరిపోతుంది అన్నట్టు. భూమిలో ఎరువులు కూడా ఎక్కువ అవసరం ఉంటుంది, Water soluble fertilisers.
ఎక్కువ అవసరం ఉండదు. ఇక్కడ అంటే వాటర్ సోలబుల్ మాత్రం kilo 1.5 kg 2 kgs per ఎకర్కి ఇస్తారు. అట్ the same time కాకపోతే ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా గో ప్యాడ్ ఉంటుంది కదా, అది మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తారు. ఒక ట్రక్ నుంచి 2 ట్రక్ల వరకు ఒక ఎకరానికి ఖచ్చితంగా వేస్తారు ఫార్మర్స్.
ఓకే నా రైతు సోదరులారా, మరి ఇది ఇక్కడ ఈ మహారాష్ట్రలోని నాసిక్ లో సాగు అవుతున్నటువంటి ఈ వైన్ ద్రాక్ష సాగు యొక్క వివరాలు, దీని యొక్క పద్ధతుల గురించి మనకి క్లియర్ గా వివి నారాయణ గారు మనకి వివరించడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మన అనంతపూర్ ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఈ ద్రాక్షను ఎక్కువగా సాగు చేస్తుంటారు. కానీ అక్కడ మనకి గ్రీన్ ద్రాక్ష మాత్రమే సాగు అవుతుంది. కానీ నాసిక్ లో మాత్రం ద్రాక్షతో పాటు ఈ వైన్ ద్రాక్షని విరివిగా సాగు చేస్తున్నారు. ఈ సాగు చేస్తున్న రైతులు కూడా ఒక ఎఫ్పిగా ఏర్పడి ఒక 10 మంది రైతులుగా నిలబడి వాళ్ళే ఒక ఎఫ్పి కేంద్రంగా తయారు చేసుకుని ఈ వైన్ ఉత్పత్తి చేయడం జరుగుతుందని చెప్పారు. దాదాపు ఈ వైన్ చూసుకున్నట్టయితే ద్రాక్ష నుంచి తయారు చేసిన ఈ వైన్ చూసుకున్నట్టయితే 750 ml నుంచి 1 లీటర్ చొప్పున ఈ బాటిల్స్ విక్రయించడం జరుగుతుంది. 300 రూపాయల నుంచి స్టార్ట్ చేసి దాదాపు 2000 రూపాయల వరకు కూడా దీన్ని అమ్మడం జరుగుతుంది. అంటే ఏజ్ సంవత్సరం అనేది ఎక్కువగా ఉంటే దీన్ని విలువ అనేది పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇది ఆరోగ్యకరానికి కూడా చాలా మంచిది, తక్కువ షుగర్ కంటెంట్స్ ఉండి ఆరోగ్యానికి చాలా మేలు చేసినటువంటి వైన్ గా చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క Grapes వైన్ యొక్క సాగు వివరాలు, దీని యొక్క పద్ధతుల గురించి మనకి వివరించినటువంటి వివి సత్యనారాయణ గారి యొక్క వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.